శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయము Miryalaguda నుంచి 8 కిలోమీటర్ల దూరంలో Avanthi Puram అనే గ్రామంలో ఒక కొండపైన ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణం కూడా దూరం నుంచి చూస్తే మనకి 7 కొండల్లా కనిపిస్తుంది అనమాట. తర్వాత తెలుసుకుందాము. ఆలయం లోపలికి వెళ్ళగానే మనకి ఒక గోశాల ఉంటుంది. అలా గోశాల నుంచి కొంచెం పక్కకి రాగానే మనకి ఒక వ్యూ ఉంటుందన్నమాట. అంటే మనకి మార్నింగ్ టైము, ఈవినింగ్ టైంలో కానీ వ్యూ అనేది చాలా బాగుంటుంది. సూర్యోదయం, సూర్యాస్తమయంలో బాగుంటుందన్నమాట. అంటే ఈ టెంపుల్ హైట్లో ఉండడం వల్ల మనకి చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అన్నీ మనకి చాలా క్లియర్గా కనిపిస్తాయి. సో మనం ఇంకా లేట్ చేయకుండా టెంపుల్లోకి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము. అంటే ముఖ్యంగా ఈ గుడిలో ఏటేటా కూడా స్వామివారి కళ్యాణము, బ్రహ్మోత్సవాలు, అన్నదానం వంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో మాత్రము భక్తులు జనసాంద్రత అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ మేము వెళ్ళింది ఆదివారం రోజున కావున జనాలు అనేవాళ్ళు ఎక్కువగా లేరు. అయితే ఇందాక మనం అనుకున్నాం కదా, ఆలయం కూడా చూసాం 7 కొండల్లా ఉంటాయి అన్నమాట. మొదటి కొండపై వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని, తర్వాత సరస్వతి అమ్మవారి ఆలయాన్ని, ఆ తర్వాత ఒక గంగమ్మ గుడి ఉంటుంది, ఆ తర్వాత సాయిబాబా గుడి కూడా కొత్తగా నిర్మించారు. ఇలా ఆలయాలన్నీ వరుసమ్మటి ఉంటాయన్నమాట. అంటే ఒక భక్తుడికి స్వామివారు కలలోకి వచ్చి ఆలయాన్ని నిర్మించమని చెప్పాడంట. సో ఆ భక్తుడు చాలా కష్టపడి ఆలయం నిర్మించాడు. ఈ ఆలయానికంటూ కూడా 60 నుంచి 70 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయము, చాలా పురాతనమైనది, అంటే ఒక పురాతనమైనదిగా చెప్పుకోవచ్చు మనము. ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాము. ముఖ్యంగా ఈ ఆలయానికి మెట్ల మార్గం కూడా ఉంటుంది. 100 నుంచి 150 మెట్లు ఉంటాయి. అలా కాకుండా డైరెక్ట్ మనం వెహికల్స్ ద్వారా డైరెక్ట్ ఆలయం ముందు దాకా రావచ్చు. సరే, మనం లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాము. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. స్వామివారిని చూస్తే మాత్రం నాకు చాలా సంతోషం వేసిందనమాట. సో మనం వెళ్ళిన టైంలో అయ్యగారు కూడా పూజ చేస్తున్నారు.
శ్రీ సేతవార కల్పితమో ద్వీపే భరతఖండే శ్రీశైల్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీదేవి భూదేవి సమేత సన్నిధి వర్తమాన వ్యవహారిక చంద్రమానేన కృష్ణ వర్తమాన మహారాజ కన్యాకుమారి శ్రీమాన్ గోత్రోభయస్య గోత్ర చక్రవర్తి ధనుర్జాయ సర్వభూమాయ మంగళం కళ్యాణ అద్భుత కామికా గబ్ద్రాహ్య వంతికా క్షేత్ర నివాసాయ శతమానం భవతి శతమానం ప్రతిష్టతి.
ఈ ఆలయంలో పెద్ద అయ్యగారు ఉంటారంట. సో మనం వెళ్ళిన టైంలో ఆయన అందుబాటులో లేకపోవడం వల్ల మనం ఆయనతో మాట్లాడలేకపోయాము. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఆలయంలో కళ్యాణ మండపం ఉంటుంది. కళ్యాణ మండపంలో కూడా భక్తులు దేవుని సన్నిధిలో వివాహాలు చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇది కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. అంటే మనకి పెళ్ళిళ్ళ సీజన్లో ఇక్కడ మనకి జనాలు ఎక్కువగా చూడొచ్చు. మనం ఆ టైంలో క్రౌడ్ అనేది ఎక్కువగా ఉండొచ్చేమో. ఇప్పుడు మనకు ఆ సీజన్ కాదు కదా, సో జనాలు ఎక్కువగా లేరు. మనం ఈ ఆలయం చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొంచెం పక్కకే మనకి సరస్వతి అమ్మవారి ఆలయం ఉందన్నమాట. అదొక కొండపైన ఉంటుంది, చాలా దగ్గర, కొంచెం దూరంలోనే. అదే మనకి ఇక్కడ ఒక చిన్న ఫన్ ఇన్సిడెంట్ జరిగిందనమాట. మనం వెళ్తుంటే ఒక చిన్న కుక్కపిల్ల మనం వెంబడి పడడం జరిగింది. సో మనకి కరుస్తుంది అనుకున్నాం, కానీ అది ఏం చేయదంట. ఇక్కడ వాళ్ళు దానికి ఫుడ్ పెట్టడం అలవాటు చేశారు కదా, సో మనం ఏమైనా పెడదామని చెప్పి మనం వెనక పడ్డది అనమాట. అది మనం ఏం తీసుకోపోలేదు ఆ టైంలో.
లేట్ చేయకుండా మనం సరస్వతి అమ్మవారి ఆలయం లోపలికి కూడా వెళ్ళి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే వెంకటేశ్వర స్వామి ఆలయము, సరస్వతి అమ్మవారి ఆలయము, ఈ రెండు ఆలయాలు కూడా శారదా పీఠం వారి ఆధీనంలో ఉన్నాయన్నమాట. మనకి వాళ్ళు ఈ ఆలయానికి సంబంధించి ఫండింగ్ చేస్తుంటారు అనుకుంటా. మనకు అక్కడ క్లియర్గా రాసి ఉంది. తర్వాత ఈ ఆలయంలో కూడా ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అంటే మనకి చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయాలన్నా కానీ ఈ ఆలయం అనేది చాలా ఫేమస్ అనమాట. అంటే ఇక్కడ చాలా ఎక్కువగా జరుగుతుంటాయి అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలు. సో ఎప్పుడు ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ ఆలయము పక్కనే కూడా ఇంకొక ఆలయం ఉంది. అది గంగమ్మ తల్లి ఆలయం అనుకుంటా. వ్యూ కూడా చాలా బాగుంటుందన్నమాట. అంటే మనకి పక్క కూడా చిన్న చిన్న కొండలు లాంటివి ఉన్నాయి. సో మనము తర్వాత ఈ ఆలయం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము మనము. సో ఇంకా మనకి లేట్ చేయకుండా మన ఆలయం లోపలికి వెళ్దాము, అయ్యగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో మనకి ఇక్కడ అయ్యగారు ఉన్నారు. సో మనము తనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. కానీ అయ్యగారు అన్నారు కదా, తను మహారాష్ట్ర అంట తనది, కొంచెం తెలుగు నాకు కంఫర్ట్గా రాదన్నారు. సో మనం వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అనుకున్నాము. సరే దేవుని దగ్గర నుంచి చూడొచ్చా అంటే చూడొచ్చు అన్నారు. సో ఆయన పర్మిషన్ తీసుకుని మనం లోపల దాకా వెళ్ళి మనం వీడియో తీసే ప్రయత్నం చేసాము. సరే ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ ఒక అంకుల్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాము. ఆయన చెప్పారనమాట, అంటే ఇక్కడ మాఘమాసము, దసరా వంటి పండుగలు శుభపర్వదినమున పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారంట. ఆ టైంలో మాత్రము భక్తులు జనసాంద్రత అనేది ఎక్కువగా ఉంటుందంట. నార్మల్ డేస్లో మాత్రం ఎక్కువగా జనాలు రారని చెప్పారు. మనకి ఇక్కడ నక్షత్ర వనము అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. ఆలయం వెనకాల ఉంది, ఆ సరస్వతి ఆలయం వెనకాల ఉంది. సో మనం అక్కడికి వెళ్ళి అక్కడ ఏముందో చూద్దాము. నక్షత్ర వృక్షవనం అంట, సారీ. సో అక్కడికి వెళ్దామంటే అక్కడ ఏమన్నా టెంపుల్ ఉందా ఏముందో తెలియదు. మనకి ఇందాక చూస్తే పైనుంచి ఒక గుడి కనిపించింది కదా, అంటే అది గంగమ్మ గుడి అయి ఉండొచ్చు మేబీ. అక్కడ ఏమన్నా అంటే మనకి కోళ్ళు అట్లాంటివి కోస్తుంటారేమో. మనకి ఈ రెండు కూడా మనకి వెజ్జే కదా, అంటే మనకి ఇక్కడ నీస్ అనేది వాడరు కదా. ఇది మీరు చూస్తున్న నక్షత్ర వనం అనమాట, నక్షత్ర వృక్షవనం అనమాట. సో మనకి ఇది లాక్ వేసి ఉంది, మనం తీయడం ఎందుకని చెప్పేసి మనం దగ్గరికి వెళ్ళి తీసే ప్రయత్నం చేయలేదు. సో ఇక్కడ నాకు తెలిసి రకరకాల వృక్షాలు ఉన్నాయి. బట్ అంటే వాళ్ళు ఏమన్నా పండగల లాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు వాళ్ళు హోమాలు ఏమన్నా చేస్తారేమో. సో మనం ఇక్కడ నుంచి మనం కొండపై ఇందాక వ్యూలో మనం ఒక చిన్న టెంపుల్ చూసాం కదా, అక్కడికి అలా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. కాకపోతే మనకి చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా పెద్దగా ఉందన్నమాట. కాకపోతే మనం ఎక్స్పెక్ట్ చేసినంత డెవలపింగ్ అయితే లేదని చెప్పొచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నదే గంగమ్మ తల్లి టెంపుల్ అనుకుంటా. ఇక్కడ అంటే టెంపుల్ నేమ్ అయితే నాకు తెలియదు. మనకి శివపార్వతి బొమ్మలు అనేవి ఉన్నాయి. ఆలయం ముందల, ఆలయం లోపల కూడా ఆలయం డోర్ లాకేసి ఉందన్నమాట. మనం లాక్ తీసి ఉంటాం, మనం తెలుసుకునే ప్రయత్నం చేసేవాళ్ళము. అంటే మేబీ ఇక్కడ ఏమన్నా పండగలు అలాంటివి వచ్చినప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమంటారు కోళ్ళు అట్లాంటివి ఏమన్నా కోస్తుంటారేమో, మనకి తెలియదు, అది కన్ఫర్మ్ కాదు. ఇక్కడ నుంచి మీరు చూస్తున్న సరస్వతి అమ్మవారి ఆలయం అనమాట. కొంచెం దూరం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller.